ఓం గణేశాయ నమః. మనకి ఒక్కొక్క తిథికి ఒక్కొక్క పండగని ఆచరించే విధానాన్ని మన శాస్త్రాలు అందించాయి. అదేవిధంగా చవితి రోజున మనం గణపతిని ప్రీతిగా ప్రార్థిస్తూ ఉంటాం. అమావాస్యకి ముందు వచ్చే చవితినేమో వరద చవితిగా, పౌర్ణమి తర్వాత వచ్చే చవితినేమో సంకటహర చతుర్థిగా మనం పూజిస్తూ ఉంటాం. ముఖ్యంగా గణపతికి ఇష్టమైన తిథి చవితి తిథి, ఇష్టమైన వారం మంగళవారం. గణపతి వారం మంగళవారము, చవితి ఈ రెండు కూడా ప్రదోష కాలంలో మంగళవారం చవితి ఉన్నట్లయితే సంకటహర చతుర్థిగా, అంగారక చతుర్థిగా మనము పూజిస్తూ ఉంటాం. వాస్తవానికి ప్రతి మాసంలో వచ్చే బహుళ చవితిని మనము sankatahara chaturthi గా పూజిస్తూ ఉంటాం. sankatahara chathurthi అంటే మన సంకటాలన్నీ కూడా తొలగిపోయే విధంగా చేసేది sankatahara chaturthi. అదేవిధంగా ఒకవేళ మంగళవారం రోజున sankatahara chaturthi వస్తే దాన్ని అంగారక చతుర్థి అని అంటాం. అంటే కుజుడికి ఇష్టమైన రోజు మంగళవారం, అదేవిధంగా గణపతికి ఇష్టమైన రోజు కూడా మంగళవారం. ఒకవేళ ఈ మంగళవారము సంకటహర చతుర్థిని అంటే వ్రతాన్ని ప్రారంభిద్దాం అనుకునే వాళ్ళు ఎవరైనా ఈరోజు ప్రారంభించవచ్చు. కొంతమంది మేము సంకష్టి పడతాం అని అని మా దగ్గరికి వస్తూ ఉంటారు. వాళ్ళు తప్పకుండా ఈ అంగారక చతుర్థి రేపు ప్రారంభించుకోవచ్చు. అదేవిధంగా sankatahara chaturthi రోజు ఉదయం నేను లేచి తలార స్నానం చేసి ఆ రోజు మొత్తం ఓం గం గణపతయే నమః అంటూ నామాన్ని జపిస్తూ ఉపవాసం ఉండి గణపతికి ప్రీతికరమైనటువంటి దూర్వాలు అంటే గరికను పెట్టేసి ఉండ్రాళ్ళు, అదేవిధంగా గణపతికి ఇష్టమైన నివేదనలు పెట్టేసి సాయంకాలం ప్రదోషకాలంలో గణపతిని దర్శించుకొని చంద్రోదయ సమయానికి భోజనం చేస్తే ఎన్ని ఫలితాలో ఇప్పుడు తెలుసుకుందాం. sankatahara chaturthi రోజున ఉపవాసం ఉన్న వాళ్ళకి, ఆ రోజు గణపతిని పూజిస్తూ ఉన్న వాళ్ళకి విద్యార్థులకు విద్య వస్తుంది. ఎందుకు? విద్యలకు అధిపతి కూడా గణపతే. అదేవిధంగా కుజగ్రహము, కుజ దోషంతో బాధపడే వాళ్ళ కుజ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అనారోగ్యానికి ప్రధాన కారణం కూడా కుజుడే. రక్త సంబంధ, ఎముక సంబంధ, అదేవిధంగా హృద్రోగులు, ఈ విధంగా శారీరక ఇబ్బందులున్న ప్రతి ఒక్కరి అనారోగ్యం తొలగించడానికి కూడా ఈ sankatahara chaturthi తోడవుతుంది. అప్పులతో అనుభవించడం బాధపడే వాళ్ళు కూడా కుజగ్రహం బాగాలేకపోతేనే అప్పులు ఇబ్బంది పడుతూ ఉంటారు. అప్పులు తీర్చడానికి కూడా ఉపయోగపడేది ఈ అంగారక చతుర్థి. అదేవిధంగా మనం ముఖ్యంగా ఇప్పుడు కాలసర్ప దోషాలతో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఆ దోషాలన్నీ తొలగించేదే ఈ అంగారక చతుర్థి. ఎవరైతే రేపు మంగళవారం వచ్చే చవితి రోజున sankatahara chathurthi ఉపవాసం ఉండి చక్కగా గణపతిని ఆరాధిస్తారో తప్పకుండా వాళ్ళ సంకటాలన్నీ తొలగిపోతాయి. వ్రత దీక్షను నూతనంగా స్వీకరించే వారికి కూడా రేపు ప్రధానంగా మంగళవారం వచ్చే సంకష్టికి వ్రత దీక్షను ప్రారంభించుకోవచ్చు. రేపు చదవాల్సిన మంత్రం ఏంటంటే చిన్న మంత్రం, ఓం గం గణపతయే నమః, ఓం గణేశాయ నమః.